ఏం జరుగుతుంది ఇప్పుడు? ఎస్పీని, ఉన్న ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, వాళ్ళే కదా చేయించుకుంది, పురంధేశ్వరి గారే కదా అవంతా కంప్లైంట్ ఇచ్చి ట్రాన్స్ఫర్లన్నీ చేయించుకుని ఇప్పుడు వాళ్ళు మనిషిని వేసుకున్నారు, వాళ్ళు నిష్పక్షంగా చేస్తూ ఉన్నారు. అది క్లియర్గా అర్థమవుతుంది. బీజేపీలో అడ్డం పెట్టుకొని చేస్తూ ఉన్నారు క్లియర్గా. వాళ్ళు ఏంటంటే ఈరోజు కలెక్టర్లు వీళ్ళు, ఈ కలెక్టరు ఈ ఎస్పీ వీళ్ళందరూ ఏంటంటే వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెడితే మేము సేఫ్గా ఉంటాం. సేఫ్గా ఉండండి, 2 నెలలు ఉండండి, ఏం సేఫ్గా ఉండండి, ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వస్తుంది. వాళ్ళు మాట్లాడితే మేము ఈ అధికారులు రాసుకుంటాం, ఎర్ర బుక్ ఉంది నాకు, తెల్ల బుక్ ఉంది, ఒక ఆయన ఈ బుక్ ఉంది ఇది రాసుకుంటాం అంటున్నారు. మాకు రాసుకోవాల్సిన పనిలే, మాకు మెమరీ ఉంది, ఎవడు ఏందనేది మాకు మెమరీ ఉంది. నేను కూడా ఫోన్ నెంబర్ కూడా ఎప్పుడు కూడా నేను ఫీడ్ కూడా చేసుకోను, అది కూడా తెలుసో తెలియదు వాళ్ళకి. ఫోన్ నెంబర్లు ఎవ్వరు ఫీడ్ చేసుకోను నేను, అది మాకు మెమరీ ఉంది, ఎవరు ఏం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకుంటాం.
సరే, ఇప్పుడు గోలి తిరుపతిరావు గారిని.